ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31. దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు. దేవుడు కనికరము గల దేవుడు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు కనికరము గల దేవుడు. అయితే ఎవరిని కనికరిస్తాడు? ఎవరిని కనికరము చూపిస్తాడు? లూకా సువార్త 1వ అధ్యాయం 50వ వాక్యం, తన ఎడల భయము కలిగిన వారిని ఆయన కనికరిస్తాడు. ఎవరైతే దేవునికి అనగా యేసుక్రీస్తుకి భయపడతారో వారిని ప్రభువు కనికరిస్తాడు. మరి నీకు దేవుని భయం ఉందా? నువ్వు యేసు ప్రభుకు భయపడుతున్నావా? ప్రార్థనకు వెళ్తున్నాం, ప్రసంగాలు వింటాం, ప్రార్థన చేసుకుంటాం, అంతా మామూలే. కానీ దేవుని భయం లేని ప్రజలు. అందుకే మీరు రోమా పత్రిక 3వ అధ్యాయం 17 చదివితే, వారు కన్నులు ఎదుట దేవుని భయము లేదు అన్నాడు. నువ్వు యేసు ప్రభుకు భయపడితే ఆయన నిన్ను కనికరిస్తాడు. రెండోది, సామెతల గ్రంథం 28:13 మీరు చదివితే, అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. పాపాన్ని దాచిపెడితే దేవుడు కనికరించడు. పాపాలను అవినీతిని దాచిపెడితే ప్రభు కనికరించడు. 32వ కీర్తన 5వ వాక్యాన్ని మీరు చదవండి. దావీదు తన పాపాన్ని ఒప్పుకున్నాడు. అదే రాశాడు, నా దోషము కప్పుకొనక నా పాపాన్ని నీ ఎదుట నేను ఒప్పుకున్నాను అన్నాడు. కాబట్టి ఎవరైతే పాపాన్ని ఒప్పుకుంటారో, దోషాలను ఒప్పుకుంటారో, అవినీతిని ఒప్పుకుంటారో వారిని ప్రభు అయిన యేసు కనికరిస్తాడు. ఈ సమయంలో ఈ వర్తమానం వింటున్న సహోదరుడా, నీ పాపాన్ని ఒప్పుకున్నావా? కప్పుకున్నావా? కానీ దేవునికి భయపడ్డావా? దేవుడు నిన్ను కనికరిస్తాడు. రెండు, యేసు ప్రభు ఎదుట నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడతావా? ప్రభు నిన్ను కనికరిస్తాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 12వ వాక్యాన్ని మీరు చదివితే, నేను పూర్వము దోషకుడను, హింసకుడను, హానికరుడను, అయితే ప్రభు నన్ను కనికరించాడు. ఎప్పుడో తెలుసా? నేను తెలియక చేశాను కాబట్టి ప్రభు నన్ను కనికరించాడు అన్నాడు. దేవుడు కనికరము గలవాడే, కాదంటలే. కానీ నువ్వు తెలియక పొరపాటు చేస్తే ప్రభు కనికరిస్తాడు. లేదా చేసిన తప్పును ఒప్పుకుంటే ప్రభు నిన్ను కనికరిస్తాడు. అటువంటి కనికరాన్ని ప్రభు అయిన యేసు నీకు నీ కుటుంబాన్ని కలిగించి దీవించునుగాక. ప్రైజ్.